తమ జీవనోపాధి దెబ్బతీస్తున్న కార్పొరేట్ సెలూన్లను వెంటనే మూసివేయాలని, నాయి బ్రాహ్మణుల వృత్తి అభివృద్ధి పరంగా రుణాలు, రాయితీలను అందజేయాలని, దెబ్బతింటున్న వృత్తులను కాపాడాలని కోరుతూ ఖమ్మం నగరంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్యవేదిక నగర కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ధర్నా చౌక్లో నిరసన చేపట్టారు. పెవిలియన్ గ్రౌండ్ నుంచి జిల్లా పరిషత్ సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణులు కార్పొరేట్ సెలూన్ల వ్యవస్థకు వ్యతిరేకంగా కటింగ్ చేస్తూ వినూత్న నిరసన ప్రకటించారు. వేలాది మంది నాయి బ్రాహ్మణులు శతాబ్దాల నుండి కులవృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్నారని, కార్పొరేట్ సెలూన్ల కారణంగా వారి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి నెలకొందని ఆ సంఘం అధ్యక్షుడు జగదీష్ ఆందోళన వ్యక్తం చేశారు. నాయి బ్రాహ్మణుల కులవృత్తిపై వారికే పేటెంట్ హక్కు కల్పించి ప్రభుత్వాలు సహకరించాలని కోరారు. అదేవిధంగా వృత్తిదారులకు రుణాలు, రాయితీలు కల్పించాలని, పది లక్షల రూపాయల మేరకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బడా పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థలు ఏర్పాటు చేస్తున్న సెలూన్లను మూసివేసే వరకు పోరాటం ఆగదని తెలిపారు. ధర్నాకు C P I, B R S, B J P, Prajapantha, mass line వంటి పార్టీలతో పాటు వివిధ కుల ప్రజా సంఘాల బాధ్యులు పాల్గొని మద్దతు ప్రకటించారు. అనంతరం అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు.
మా నాయి బ్రాహ్మణులకి కుల కుల కులవృత్తైన నాయి బ్రాహ్మణుల్ని కార్పొరేట్ సెల్లులు పెట్టడం వల్ల, పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు పెట్టడం వల్ల చిన్న చిన్న షాపులు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి నాయి బ్రాహ్మణుల కార్పొరేట్ సెల్ని వ్యతిరేకిస్తున్నాం. అట్లనే ప్రభుత్వాన్ని పది లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే అట్లనే నాయి బ్రాహ్మణులు పేటెంట్ హక్కులు కలిగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే కార్పొరేట్ సెల్లులు పెద్ద స్థాయిలో పెట్టుకోవడానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నాయి బ్రాహ్మణులందరూ ఐక్యత మధ్యతో పోరాటం చేస్తాం. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఈ పోరాటం ఇచ్చేదాకా ఉధృతం చేస్తామని నాయి బ్రాహ్మణుల నగర అధ్యక్షులు నేను యలమందల జగదీష్ను, నగర కార్యదర్శి గుల్లపల్లి శ్రీనివాస్ గారు, ఈ ఇక్కడ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు, జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు, నగర నాయకులు పాల్గొన్నారు, రాష్ట్ర నాయకులు అందరూ పాల్గొన్నారు కాబట్టి, కోట్ల సభ్యులు పాల్గొన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ పథకాలన్నీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నెక్స్ట్.
కూడా బడుగు బలహీన వర్గాలకు మాత్రం మేము న్యాయం చేస్తామని చెప్పి అంటున్నారు. మాకు చేసేవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మా కడుపు కొట్టే వాళ్ళని ప్రోత్సహించేటట్టే ఉంది. కానీ ఇది ఈ మా నాయ బ్రాహ్మణుల కులస్తులు రేపు ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. ఇవాళ నేను మీ ద్వారా revanthreddy ముఖ్యమంత్రి గారికి మరియు మన జిల్లా మంత్రులు, డిప్యూటీ సీఎం గారికి వీళ్ళందరికీ నమస్కరిస్తూ ఒకటే చెప్తున్నాను, అయ్యా మా ఊళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షలతో పెట్టుకునే స్తోమతలే లేవు. వాళ్ళు పాతిక ముప్పై లక్షలు యాభై లక్షలు పెట్టేసి కోటి రూపాయలు పెట్టేసి ఈ కార్పొరేట్ స్థాయి షాపులను పెట్టుకుంటున్నారు. మరి మా వాళ్ళకి అంత స్తోమత లేదు. ప్రభుత్వాలు లక్ష రూపాయలు యాభై వేలు ఇవ్వడానికే ఇచ్చే పరిస్థితి వాళ్ళ గవర్నమెంట్కి లేదు. అలాంటప్పుడు వాళ్ళకి మీరు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? మా మా కులాన్ని మీరు ఎట్లా బ్యాక్ చేస్తున్నారు? మా కులస్తులు మా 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 వాళ్ళకి వృత్తి తప్ప వేరే చేత కాదు కదా. ఇవాళ ఒక్కొక్క షాపులో పది మంది పదిహేను మంది ఈ వర్కర్లుగా పనిచేసుకుంటున్నారు. వాళ్ళు ఇవాళ పొద్దున ఐదు గంటలకు వస్తే నైట్ కనీసం పది పన్నెండింటి దాకా వాళ్ళ పిల్లలు ఏంటో ఏంటో కూడా తెలియని పరిస్థితి. ఈ రోజు అధునాతన షాపులను పెట్టుకొని మా కులం కాని వాళ్ళు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టుకొని ఎందుకు చేస్తారంటే కుల వృత్తికి ఈ మంగళ పనికి వృత్తి పని లేదు, తర్వాత పెట్టుబడి తక్కువ, ఒకసారి పెడితే బాగా వస్తుంది అని ఒక ఎత్తు వాళ్ళది. మా కులం మీద వాళ్ళ దృష్టి పట్టడం మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళు షాపులు పెట్టడానికి మా మా ఖమ్మం కాదు, టోటల్ మా స్టేట్లో, తెలంగాణ స్టేట్లో ఎక్కడ ఢిల్లీ హెయిర్ స్టైల్స్ కానీ లేకపోతే వేరే కార్పొరేట్ స్థాయి హెయిర్ స్టైల్ కానీ పెట్టడానికి వీల్లేదని, పెడితే మేము ఇదే స్థాయిలో అవసరమైతే ఇవాళ షాపులు బంద్ చేసుకుని వచ్చారండి. ఇవాళ వాళ్ళు తింటే వెళ్ళిద్ది, లేకపోతే వెళ్ళదు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, దారుణంగా ఉంది ఇవాళ. అయినా సరే ఎంత ఆవేశం ఉంటే ఇవాళ ఇంటి వందలాది మంది ఇవాళ షాపులు బంద్ చేసుకుని రోడ్డెక్కారో సదరు గవర్నమెంట్ని ఆలోచించమని నేను మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నాను సార్ మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు. మీరు ఈ విధంగానైనా సరే కుల వృత్తులకి మేలు చేయాలని, మీరు ఈ విషయంలో కనుక మాకు తగిన న్యాయం చేస్తే మాకు మొట్టమొదటిసారి న్యాయం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన revanthreddy గారని మేము ఘనంగా.